ఘనంగా డెబ్బై ఆరు గణతంత్ర వేడుకలు జహీరాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో త్రివర్ణ పతాకం ఎగరవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే కె మాణిక్రావు మరియు మహమ్మద్ ఇమ్రాన్, సీనియర్ లీడర్ రామ్నగర్ ఏరియా జహీరాబాద్ మండల అధ్యక్షుడు తటు నారాయణ, మండి మోహన్, అశోక్ రెడ్డి, బాలరాజ్, సామెన్, ఫయీం, లోకల్ కార్యకర్తలు, మాజీ కౌన్సిలర్లు, నియోజకవర్గ మాజీ సర్పంచ్ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
విడుదల చేయలేదు. ఈరోజు తెలంగాణలో యాభై లక్షల జనాభా ఉన్న ముదిరాజులకి యాభై కోట్ల రూపాయలతోటి ఏం చేయాలనేది ప్రభుత్వం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీసీడీలో ఉండడం వల్ల మా విద్యార్థులు, మా మహిళలు ఉద్యోగాలు ఉద్యోగాల వేటలో తమ జీవితాన్ని, తమ కుటుంబాన్ని త్యాగం చేసుకొని ఈరోజు గొప్ప గొప్ప చదువులు, ఎంఏలు, ఎంబీ ఎంబీఏలు, బీటెక్లు, ఎంటెక్లు, ఎంసీఏలు ఇలా ఎన్ని చేసినా ఉద్యోగాలు రావట్లేదు. అట్లాంటి వాళ్ళకి ఒక రెండు వేల కోట్లతో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే వాళ్ళకి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకొని, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ.